ఓకే, ఇప్పుడు ఈ ఈ గ్రామంలో ఆర్కొత్తూరులో ఇన్ని వేల మంది, దాదాపు మూడు వేల మంది వచ్చి, అది పొద్దు పొద్దున్న చలిలో. అసలు పొద్దున మాట్లాడడం అంటే నేను చాలా ఇష్ అయిష్టపడతాను. అది నా టైం. మా గురువుగారితో గొడవ పడేవాడిని, ఇది మా టైంలో మీరు లెక్చర్ ఇస్తే ఎలాగండి? మా టైం అంటే మేము సాధన చేసుకునే టైం, మేము జపం చేసుకునే టైం, మేము ఆదిత్య చదువుకునే టైం, మేము భౌతిక చదువుకునే టైం, మేము హోమం చేసే టైం. పిల్లలు కూర్చోండి కింద స్టేజ్ మీదే కూర్చోండి, అలా కూర్చోండి, కూర్చో అమలు కూర్చో. అయితే ఇంత పొద్దున్నే మాట్లాడించడం ఏమిట్రా దేవుడా? కానీ పనులకు వెళ్తారు వీళ్ళంతా, ధనుర్మాసం ధర్మం కోసం సమయం ఇచ్చారు. అయితే వాళ్ళంతా వాళ్ళు ఇచ్చేయగలిగారా? ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుకు. పవన్ ఇలా తిప్పు, నడవరా ముందుకు అటో ఇటో ఎటో వైపు. కాబట్టి ఏం పేరు సార్ మీ పేరు? సత్యబాబు. మంచి పనోడు, ఇంతకంటే రుజువే ఉంది అవునా? మనం ఎన్ని చప్పట్లు కొట్టినా ఎన్ని దుప్పట్లు కప్పినా వారి సేవ వెలకట్టలేంది. నో మోర్ సొంత తెలివి. ఓకే, అండర్ గైడెన్స్ ఆఫ్ ఏం పేరు మనవాడు? అటువైపు ఏం పేరునా? Naidu Nageswararao, under guidance of Nageswararao. అందుకే ఆయన చాలా ప్రేమతో బాధ్యతతో ఫోటోలు తీశారు. ఇలా చూడండి, ఇలా చూడండి అని. అంటే అవన్నీ స్వీట్ మెమరీస్ కదా. నేను రోజుకొక ఊరు, మళ్ళీ ఎప్పుడు వస్తానో కొత్త ఊరు, రోజు కొత్త ఊరు నాకు, రోజు కొత్త ఊరు. సో మళ్ళీ ఎప్పుడు వస్తానో ఈ కొత్త ఊరు తెలియదు కదా. మధ్యలో కొత్తింగాలతో బోల్ పడుతూ ఉండాలి, లేస్తూ ఉండాలి కదా. మీరు మీ గ్రామాన్ని చాలా బాగా పెట్టుకున్నారు. ఇటువంటి గ్రామాలు ఇంకా పెరగాలి. ఎడారి గొర్రెల మతాల యొక్క ప్రభావం తరగాలి. వాళ్ళు వస్తే మనం తరగాలి. కేవలం దన్నాలు అన్నాలు అంటే వాళ్ళు వచ్చి వేసేస్తారు కన్నాలు, మన ఇంటికి సున్నాలు. అందుకని మీరు ఎలా పూజ చెయ్యాలో చెప్పాలి, ఎలా బడితి పూజ చేయాలో కూడా చెప్పాలి. ఏమన్నా అదన్నమాట. నానా మంచిగా వినేవాడికి మానసిక పూజ, మనిషిలా ఉండేవాడికి మాలతో పూజ, లేదంటే బడితి పూజ. వారు మాట్లాడుతూ అలాంటి వారు ఉన్న పనిగారు మాట్లాడుతూ అలాంటి వారు అంటే మన గ్రామానికి మన మండలానికి గొప్ప అదృష్టం అన్నారు. కాదు కాదు, సత్యబాబు లాంటి వాళ్ళు ఉండడం దేశానికే అదృష్టం. రండి సత్యబాబు గారు. ఎందుకంటే నాకు చాలా ఆలోచనలు ఉంటాయి. ఇవన్నీ నా మనసులో నుంచి అటు పక్కన మాట్లాడుతున్నారు, కొంచెం వాయుముడి మాట్లాడకండి.
మైక్ మాట్లాడడం మానేయండి, వినండి చెవులు. ఇప్పుడు నాకున్న ఆలోచనల్ని నేను కళ్ళతో చూడాలంటే బాధ్యత తీసుకునే వాళ్ళు కావాలిగా. అలా బాధ్యత తీసుకున్నారు కాబట్టి ఇంత కన్నుల పండుగగా ఈ దేవాలయం వెంకటేశ్వర స్వామి సాక్షిగా, రాముల వారి సాక్షిగా ఇది అద్భుతంగా జరిగింది. ఒక డిజైను గీయవచ్చు డిజైనర్, ఇలా కట్టాలి బిల్డింగ్ అని. ఎవరు కట్టాలి? తాపీ మేస్త్రి వస్తేనే, లేకపోతే ఇస్త్రీ అయిపోద్ది, కొత్త బొమ్మల్లోనే ఉంటుంది. అర్థమైందా? అలా కాదుగా, ఒక కథ చెప్తారు. మన రాజకీయ నాయకులు కావచ్చు, ఇప్పుడుండే రకరకాల నాయకులు కావచ్చు, ముఖ్యంగా గొర్రెలు ఎలా ఉన్నాయంటే, ఓ రాజుగారు బిల్డప్ బాబాయ్, బిల్డప్ బాబాయ్ అంటే తెలుసుగా, రెండు మేకలు పంపించి అంటుంటారు కదా, ఆ టైపు ఒక రాజు ఉంటే ఆ రాజుని మోసం చేయడానికి, ఆయన దగ్గర పడి తినడానికి, ఆయన పరువు తీయడానికి కొందరు పాస్టర్లు వచ్చారు. ఇదేంటి పాస్టర్లు ఎందుకు వస్తారు రాజుల కాలంలో అంటే, పాస్టర్లు అంటే వాళ్ళు. పాస్టర్లు అంటే ఎవరు? దశంభాగాలు పీక్కు తినే జలగలు, పేదోడు. వాడు చెప్తున్నాడు మొన్న సతీష్, కరోనా టైంలో ఒక అమ్మాయి అంగవికలరాలు దాచిపెట్టి దశంభాగం ఇచ్చింది. సిగ్గులేదురా నువ్వు తీసుకోవడానికి, దరిద్రుడా. కరోనా వచ్చిన వాళ్ళు నీకు దశంభాగం ఇస్తే తీసుకుంటావా? వాళ్ళు పది రూపాయలు ఇస్తే నువ్వు పది లక్షలు ఇవ్వాలి వాళ్ళకి, అంత బలిసి కొట్టుకుంటున్నావు కాబట్టి, అవునా? కానీ వాళ్ళు రాక్షస జాతి అది. అలా దశంభాగాల కోసమే ఈ వ్యాపారం. క్రైస్తవం అనేది మాఫియా, పక్కా మాఫియా. దైవ దైవానికి ఎడారి మతాలకి ఏ సంబంధం లేదు. దైవం పేరు చెప్పి ప్రపంచాన్ని విడగొడుతూ ఉంటారు, కుటుంబాన్ని చెడగొడుతూ ఉంటారు. చెక్ చేసుకోండి కావాలి. ఓ తల్లి బాధపడుతూ చెప్పింది, నా కొడుకు నన్ను అమ్మ అని పిలవట్లేదు ఈ లుచ్చా బుల్బుల్ మతంలోకి వెళ్ళిన తర్వాత. కాబట్టి చాలా స్పష్టంగా ఉండాలి మనం, చాలా స్పష్టంగా ఉండాలి. ఏదైతే ఎట్లే అంటే ఎట్లో వేసేస్తారు. నిన్న ఒక పూజారిని మతం మారిన గొర్రె చెప్పుతో కుట్టి ఆయన అవమానించింది. ఆడది ఆడది కూడా పిశాచి అయిపోతుంది. అటువంటి లుచ్చా మతం క్రైస్తవ మతం. అన్ని మతాలు ఒకటే అని అబద్ధాలు చెప్తే చెప్పులు అక్కడ ఉన్నాయి, చెప్పు తీసి కొడతా, పబ్లిక్లో ఎత్తున్నా. మీరు నిరూపించండి, పది లక్షలు ఎత్తా. ఎవడైనా అన్ని మతాలు సమానం అంటే నడండి, చర్చిలో మసీదులో హోమం చేద్దాం, ఖర్చు నాది. కబుర్లు చెప్పకండి. ఒకటి చర్చికి ఒకడు వెళ్ళడం, ఒకటి మసీదుకి ఒకడు వెళ్ళడం. ఎవడరా మీరా మాకు చెప్పేది? మీరా మీరు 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 మాకు భయ్యాలు అవుతారా? కుయ్య నీ అయ్య నీ నోట్లో ఉయ్య, ఎవడరా మాకు భయ్యా?
హిందువులు మాత్రమే బంధువులు. ఇప్పుడు కింద కామెంట్ ఏమవుద్ది? అన్నదమ్ముల్లా కలిసి ఉన్న హిందూ ముస్లిం క్రైస్తవులను విడగొడుతున్న Radha Manohar Das. ఎవడరా విడగొట్టేది? మీ పుస్తకం ఏం చెప్పిందిరా? నన్ను తప్ప ఎవరిని నమ్మకూడదని చెప్పింది. లుచ్చా పుస్తకాలు వేసుకుని మా మస్తకాలను పాడు చేస్తారా మీరు? అందుకని నన్ను మాట్లాడే పని. అందుకని మీరందరూ కూడా ఊళ్ళో ఏం చేయాలి తెలుసా? ఈ గోడలు ఖాళీగా ఉన్నాయి, ఈ మెస్స ఖాళీగా ఉంది, ఆ గోడ ఖాళీగా ఉంది, వాటి మీద రామాయణ శ్లోకం అర్థంతో భాగవత్ ఆ బాధ్యత వేరిది. ఏం పేరు sir? Vani Sharma, this is your dharma, otherwise మీ ఊరు కర్మ. You can take support from Varma. So Vani Sharma గారు ఈ బాధ్యత తీసుకుని నాకు వీడియో తీసి పెట్టాలి. ఇప్పుడు ఏవో ఫ్లెక్సీలు కట్టారు, ఇవన్నీ పీకేస్తాం, కానీ పీక్కుండా ఉండే టైప్లో అలా పైకి పైకి ఓ శ్లోకం అర్థం అది ఎక్కడ ఉంది. ఉదాహరణకు ఓ శ్లోకం చెప్తా, చెప్పండి. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖదుఖద ఆగమ పాయినో నిత్యాం స్థాం స్థితిక్షస్వ భారత. ఏమిటి అర్థం? ఎవడు తెలుసు? మేము ఎప్పుడైనా చదివామా పాడా? ఇది భగవద్గీతలో రెండో అధ్యాయంలో పద్నాలుగో శ్లోకం. కృష్ణుడు ఏమంటున్నాడంటే, శీతాకాలం ఎండాకాలం ఎలా వస్తుందో జీవితంలో సుఖం దుఃఖం కూడా అలాగే వస్తుంది. భరించడాన్ని నేర్చుకోండి, భరించడం నేర్చుకోండి. మనం ధర్మకార్యం చేసేటప్పుడు అవమానాలు వస్తాయి, అవరోధాలు వస్తాయి, అపజయాలు వస్తాయి. పూల పానుపు కాదు, పూల మార్గం కాదు, ఇది కంటకాకీర్ణ మార్గం. మేమందరం రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ కార్యకర్తలం, స్వయం సేవకులం, ప్రచారకులం. ఇలా చేయి పెట్టుకుని ఓ ప్రతిజ్ఞ ప్రార్థన చేసేవారు. ఏంటిది? నమస్తే సదా వత్సలే మాతృభూమే. ఈ మాతృభూమి మన మాతృభూమి ఇలా ఉందంటే ఎందరో వీరాది వీరులను గన్న మనయమ్మర, ధారాళముగ భక్తవరుల విరజిమ్మెర, కవులు గాయకులు నిస్వార్థ నాయకులకే నెలవైనది భూమి అమ్మ అభయమ్ముచే.
ఇటువంటి గొప్ప మాతృభూమిని మనం కాపాడుకోవాలి. ఎందరో వీరాది వీరులు యుద్ధం చేసి కుటుంబాలతో సహా వాళ్ళు మరణించారు మనం జీవించాలని. కాబట్టి నిర్లక్ష్యంగా ఉండకండి. మనం ఎక్కడెక్కడైతే తగ్గేమో అక్కడ ఇస్లాం పెరుగుతుంది, క్రైస్తవం పెరుగుతుంది. అక్కడ దేవాలయాల్లో పూజలు ఉండవు. అన్ని మతాలు సమానం అనేవాడు అజ్ఞాని, మూర్ఖుడు, నపుంసకుడు, దొంగ, లంగ. అదే నా బెంగ. ఎందుకంటే నువ్వు చెప్పినట్టు బయ్యా బయ్యా అని వాళ్ళని వాళ్ళే అనుకోరు. నువ్వెలా బయ్యా అవుతావు? ఆవుని మేపేవాడు ఆవుని మేసేవాడు బయ్యా అవుతాడా? ఏవై సెక్యులర్ కుక్కైనా కామెంట్ పెడితే నెంబర్ ఇస్తా, నాతో సారీ చెప్పించండి. నపుంసకుడు మాత్రమే సెక్యులర్ కుక్క. ఎవరికైనా ప్రశ్న అని రావణ్ అని పేరు పెట్టుకున్నాడు, సెక్యులర్ వాడు కమ్యూనిస్టు కుక్క. మన దేశ నాశనం, మన ధర్మనాశనమే వాళ్ళ యొక్క లక్ష్యం. అది కాంగ్రెస్ అయినా, కమ్యూనిస్టులైనా, క్రైస్తవైనా, ఇస్లామైనా ఈ దేశాన్ని మొక్కలు చేయడానికి ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాయి. వాళ్ళు ఎప్పటికీ మన బంధువులు కాదు, గుర్తుపెట్టుకోండి. ఈ నినాదం ఎప్పుడు మర్చిపోకండి. మనమంతా హిందువులం, మనమంతా బంధువులం, మనమంతా హిందువులం, మనమంతా బంధువులం. గుర్తుపెట్టుకోండి. అలా అయితేనే ఉంటాం, లేదా ఊచకోతలో కోత కోయబడతాం. వాడు డ్రాయర్ తీసి చూపించాడు, ఎస్ ఏ కఫీర్ హై అని. ఇంకా మాట్లాడితే మైక్ ఇస్తా అంటే షట్ your mouth అని ఇంగ్లీష్లో. మనం ఇలా మాట్లాడితే ఎవడైనా ఏమన్నా అనుకుంటాడేమో. నేను చెప్పేది నిజం కదా. ఎవరు సీఎం ఉంటే వాళ్ళ పేరు చెప్పాలి, ఎవరు పిఎం ఉంటే వాళ్ళ పేరు చెప్పాలి. నీకు నచ్చినా నచ్చకపోయినా ఇదే నిజం. ఈ దేశం మొక్కలవడానికి కారణం ఇస్లాం, ఈ దేశం మొక్కలవడానికి కారణం క్రైస్తవం. ఇప్పుడు మతం మారిన గొర్రెలు ఏమంటాయి? మీరు ఆర్యులు ఎక్కడి నుంచి వచ్చారు, నువ్వెక్కడి నుంచి వచ్చావురా, నువ్వెవడ పుట్టావు మాకేనా, అప్పుడు నువ్వెవరు అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి? ఈ దేశంలో వాళ్ళ మతం వాళ్ళు ఉండాలి. ఈ దేశానికి క్రైస్తవ ఇస్లాంకి ఏమన్నా సంబంధం ఉందా? ఈ మతం మారిన గొర్రెలంతా మన పుట్టినోళ్ళు కదా. ఇస్లాము వాళ్ళు ఎవరైనా వేరే వాళ్ళ అరబ్ వాళ్ళకి ఏమైనా సంబంధమా? కానీ దరిద్రం ఏంటంటే మన గుళ్ళో డబ్బులు పట్టుకెళ్ళి హాజయాత్రకు పైసలు ఇస్తారు, మన గుళ్ళో డబ్బులు పట్టుకెళ్ళి జెరూసలం యాత్రకు ఇస్తారు. మనం మాత్రం చచ్చిపోవాలి తొక్కిసలాటల్లో. మనం మాత్రం టిక్కెట్లు పెట్టి ఇక్కట్లు పడాలి. ఏంది దరిద్రం? ఏంది దరిద్రం? ఎప్పుడు ఆగుద్ది? ఎప్పుడు ఆగుద్దో చెప్పనా? మనకి పౌరుషం వస్తే ఆగుద్ది, మనకి బుద్ధి వస్తే ఆగుద్ది. ఎలా? మనకెందుకులే ఎవడో చేస్తాడు అనుకోకండి. ఎవడికి వాడు బలపడండి, ఆర్థికంగా, సామాజికంగా, శారీరకంగా, మానసికంగా, రాజకీయంగా ఛాన్స్ ఉన్న ప్రతివాడు పొలిటీషియన్ అవ్వండి. ఈ దేశాన్ని రక్షించండి, ధర్మాన్ని రక్షించండి. ఎందుకంటే ఒక ఈవో, ఒక టెంపుల్ ఈవో గొర్రె, వాడు దేవుడు నమ్మడు, వాడు ఈవో అయ్యాడు. ఏ కోట సర్టిఫికెట్లో హిందూ వాడు వెంకట్రావు, వాడు గవర్నమెంట్ పోస్ట్ ఇచ్చింది, వాడు ఈవో. నేను వెళ్ళా చిలకలూరిపేట దగ్గర ఏదో పురుషోత్తపట్నం ఏదో పల్లెటూరు, ముక్కోటి ఏకాదశి మొన్నట్లా ఎప్పుడో పదేళ్ల క్రితం వెళ్తే దేవుడి దండ తులసిమాల ఏం లేదు. అదేంటండి అంటే ఈవో గొర్రెండి, వాడు రాడండి, ఇవ్వడండి. మన దేవుడు అక్కర్లే, మన దేవుడి పేరు కావాలి. హిందూ ధర్మం అక్కర్లే, హిందూ అని సర్టిఫికెట్లో కావాలి. ఎందుకని? వాడు వాళ్ళ నాన్నకు పుట్టి పక్కింటో నాన్న అనే బ్యాచ్ అది, నీతి లేని బ్యాచ్ అది, లారీ పక్కన మేరీ బ్యాచ్ అది. ఎవడు ఏ కామెంట్ అయినా చేయండిరా, మీరంతా మాకే పుట్టారు, నీ మతం మారచ్చు, గతం మారదు. ఎవడు డిబేట్ డిబేట్ అంటాడు. డిబేట్కు నా ముందు కూర్చోవాలంటే నాలా శుద్ధ హిందూ, నేను శుద్ధ హిందూని. మనం ఇందా చెప్పాం కదా, ఏం చెప్పాం చెప్పండి మరోసారి. ఈ హిందూ దేశంలో, ఈ భారతదేశంలో, ఈ ఆర్యావర్తనంలో హిందూగా జన్మించిన నాకు, హిందూగా జీవిస్తున్న నాకు పనికి మాలిన మ్లేచ్ఛ, పాషండ, దుర్మార్గ, పైశాచిక, పిశాచ, అమానవీయ, పాషండ ఎడారి మతాలకి, గొర్రెల మతాలకి, తీవ్రవాద మతాలకి, దేశాన్ని చీల్చే మతాలకి, కొత్త దేశాలను పుట్టించే మతాలకి, పాత బస్తీలను పుట్టించే మతాలకి, ఆడపిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయే మతాలకి, దేవాలయాలను ఆక్రమించే మతాలకి, దేశాన్ని ఆక్రమించే మతాలకి, అక్కకి చెక్కకి కుక్కకి తేడా తెలియకుండా కామ ప్రకోపంతో ప్రపంచాన్ని నాశనం చేసే పనికి మాలిన ఎడారి మతాలకి నాకు అస్సలు అస్సలు సంబంధం లేదని, నాకు, నా దేశానికి, నా పూర్వీకులకి, నా కుటుంబానికి ఆ పనికి మాలిన ఎడారి మ్లేచ్ఛ పాషండ మతాలకి, వారి గ్రంథాలకి, అందులో ఉన్న పేర్లకి నాకు, నా కుటుంబానికి, నా దేశానికి అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా, భరతమాత సాక్షిగా, వివేకానంద స్వామి సాక్షిగా, వెంకటేశ్వర స్వామి సాక్షిగా, రాముడి సాక్షిగా కొత్తూరు గ్రామంలో ధైర్యంగా, గర్వంగా, బహిరంగంగా ప్రకటిస్తున్నాను. భారత్ మాతాకి, అలాగే ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, ఊళ్ళో మీకేం కావాలో ఆ శ్లోకాలు నేను చెప్తా, నెంబర్ చెప్తా, మీనింగ్ చెప్తా. వాటిని ప్రతి గుడికి ఇప్పుడు ఇక్కడ మూడు పెట్టచ్చు, పెద్ద పెద్దవి పైకి ఆ దండ వరకు, దాని పైకి మూడు, ఎదరొక మూడు, అటువైపు మూడు, గుళ్ళో అటు ఇటు, అలా ఒక పది పన్నెండు వస్తాయి. వస్తే ఏమవుద్ది, వీడు గుళ్ళోకి రాడాడు, ఇలా దేక్కుండా వెళ్ళిపోతాడు. కనపడద్దా లేదా? అక్కడ రామ లేదు, కృష్ణ లేదు, నమశివాయ లేదు. ఏం నేర్చుకుంటారు? వాడు చిన్న పాకేస్తాడు, ఆ చిన్న పాకే పెద్ద కేకేస్తాడు, మైకెడతాడు. మీ కొరకే వాడు వచ్చను, వాడు సచ్చను, వాడు కాచను అని పెడతాడు. రాముడి గురించి మనం చెప్పం, భగవద్గీత గురించి మనం చెప్పం. ఈ చెప్పకపోతే ఆడేదో చెప్తాడు, అప్పుడు వీడు ధర్మానికి వ్యతిరేకైపోతాడు. స్వామి వివేకానంద ఏం చెప్పారు? ఒక హిందూ మతం మారితే మనలోంచి ఒకటి తగ్గినట్టు కాదు, ఒక శత్రువు పెరిగినట్టు. అందుకని మీరు ఇంకేం చేయాలి? రాత్రి వాడు ఎవడో మెసేజ్ పెట్టాడు, జాన్ బాబు అని తెనాలి. అతను గొర్రె అంటేనే బుర్ర ఉండదు కదా, ఏమన్నాడు అతను? వీరబ్రహ్మేంద్ర స్వామి ఈ బోకడా బైబిల్ని కాపీ కొట్టాడంట ఈ ముష్టిదాన్ని అని అన్నాడు. వా అతను ఎవరో అనంతపురం నుంచి గురుగారు ఈ నెంబర్ ఏమండి నేసుకుంటా అన్నాడు. ఏంది వేసుకునేది? నువ్వు వేసుకోదలిస్తే మీ ఊళ్ళో వేసుకో, నేను పంపిస్తా. ఈ ముష్టి బైబిల్లో ఏముందో నేను పంపిస్తా, నువ్వు దాన్ని గోడల మీద అంటించు. ఈ దరిద్రం మనకు అవసరమా? అది టైటిల్. మీరు పాంప్లెటా ఫ్లెక్సీయా ప్రతి గోడ మీద. ఇప్పుడు అక్కడ చూసారా, జై శ్రీరామ్ ఉంది, మేము హిందువులం, మేము బంధువులం, అది ఉంది, అది అది పూర్తి చేయండి. అలా ఎక్కడ గుళ్ళో ప్రమాదం నుంచి రక్షించుకుందాం, మన దేశాన్ని కాపాడుకుందాం, ఎడారి మతాల ప్రమాదం నుంచి రక్షించుకుందాం, మన దేశ ధర్మాలను కాపాడుకుందాం. ఈ శ్లోకంతో పైన వేసి కింద ఈ దరిద్రాన్ని ప్రింట్ చేయండి విత్ రిఫరెన్స్. మగోళ్ళు కూడా చదవలేరు. ఏంటి మగోళ్ళు కూడా చదవలేరు, ఆడవాళ్ళు కాదు మగోళ్ళు కూడా. మొన్న ఒక గొర్రె జర్నలిస్ట్ అనే పేరుతో వచ్చాడు నా దగ్గరికి. వాడు నిజాయితీ లేదు ఉండదు కదా, ఆ వెంకటేశ్వరరావు కొడుకాడు, మనకు పుట్టినాడే. వాడు వచ్చి మీరు బైబిల్ని విమర్శిస్తున్నారు, మీరు బైబిల్ని విమర్శిస్తున్నారు, మన పురాణాల్లో కూడా చెడు ఉంది కదా అని సెలదీసి అది చెప్పాడు. నేను చెప్పా, మీరు వీడియో చూడొచ్చు, జన్ జర్నలిస్ట్ రూపంలో వచ్చిన జంతువు. ఇప్పుడు మేము బైబిల్ని ఎందుకు క్వశ్చన్ చేస్తున్నాం? బేరాలు ఎక్కడ ఆడతాం? మన ఇళ్ళ దగ్గరికి వచ్చిన కొబ్బరికాయలు, మన దగ్గర మన ఇళ్ళ దగ్గరికి వచ్చిన కూరగాయలు, మన ఇళ్ళ దగ్గరికి వచ్చిన ప్లాస్టిక్ సామాన్లోడు, స్టీల్ సామాన్లోడు, చీరలోడు, వాళ్ళ దగ్గర బేరం ఆడతాం, అవునా?
మీరు రిలయన్స్లో కలిపి బేరం ఆడతారా? విజేత సూపర్ స్టోర్లో డీమార్ట్లో ఆడతారా? ఆడరుగా. అలాగా సనాతన ధర్మం ఒక వజ్రాల షాపు, ఒక బంగారం షాపు పెట్టుకుంటే మారిపోద్ది షేపు, నీకుండదు రేపు. అర్థమైందా? మనం వాడితో చెప్పాను నేను, మీరు ఇళ్ళ దగ్గరికి వచ్చి అడుక్కుంటారు మా మతంలోకి మారండి అని. క్వశ్చన్ చేస్తాం, ఎంతకిస్తావు, ఇదేం బాగోలేదు, ఇది క్వాలిటీ లేదు, అంటే ఈ కుర్చీకి ఏంటి ఐదు వందలు ఇవ్వాలా, ఎందుకు ఇది రెండు వందలు కూడా వేస్ట్ అంటాం. ఎందుకని ఆడు అడుక్కోవడానికి వచ్చాడు, ఆడు బెగ్గరో. అవి అడుక్కునే మతాలు అవి. ప్రపంచం యొక్క మేలు కోరింది మనం మాత్రమే. సర్వే జన సర్వే జన. కాబట్టి ఈ దేశం బాగుండాలి, బాగుండాలంటే మనం బాగుండాలి. మనం అంటే హిందువులం. అందుకని రెండు పనులు చేయండి. ఇదే ఓహో కుటుంబం అంటే ఇది, రాముడు, రాజు అంటే రాముడు, ఇలా భగవద్గీత, ఇలాంటివి మీరు ఊళ్ళో ఎంత కుదిరితే అంత ఉంటే వెళ్తూ వస్తూ అది మ పడుతుంది, లేదా వదిలేస్తే చెడుతుంది. అంతా మీ చేతుల్లో ఉంది. భారత్ మాతాకి. ఇలాంటి వాళ్ళు ఇంకా పెరగాలి, మన దేశ ధర్మాన్ని రక్షించుకోవాలి. మీరందరూ బలపడండి అన్ని రకాలుగా. ధన్యవాదాలు. జై శ్రీరామ్.